ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అడ్వాన్స్ లేదా హ్యాపీ దివాళీ. దివాళీ అనగానే తెలుసు కదా, అన్ని బ్రాండ్స్ కూడా మనకి డ్రై ఫ్రూట్స్ అలాగే కొన్ని గిఫ్ట్స్ పంపిస్తూ ఉంటాయి కదా. సో ఆ గిఫ్ట్స్ ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. ఓ చూడంగానే ఇదేదో బాటిల్ అనుకుంటున్నారు కదా, నాకు కూడా అలా బాటిల్ లాగా అనిపించింది. కానీ ఈ బ్రాండ్ చూసాక నాకు అర్థమైంది ఏంటి అంటే ఇది కూడా ఒక సెలబ్రేషన్ ప్యాకే. సో దీన్ని ఎవరు పంపించారు ఏంటి అనేది కూడా చూసేద్దాం. ఓ వావ్, ఒక చిన్న బాక్స్ పంపించారు. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఇది ఒకటి పంపించారు. Oh, this is from Poco. Yellow colour చూడగానే మీకు అర్థమై ఉండొచ్చు. సో ఇక్కడ చూసారు కదా, ఒక నెమలి అండ్ సెలబ్రేషన్స్ కి సంబంధించినటువంటి ప్యాక్ ఇదంతా కూడా. సో ఇక్కడ షామీ నుంచి ఒక లెటర్, దివాళీ గ్రీటింగ్స్. ఇది షామీ, పోకో అండ్ రెడ్మీ. చాలా బాగుంది అయ్యా. ఇక్కడ కూడా వీళ్ళ కాస్ట్ కటింగ్ అండ్ వీళ్ళ తరఫు నుంచి ఒకటి. ఇక్కడ మనకి ఎలక్ట్రిక్ దియాస్ అయితే ఇచ్చారు. సో ఇది బ్యాటరీ ఆపరేటెడ్, ఇట్లా ఆన్ చేయగానే మనకి లైట్ వెలుగుతుంది, చూసారు కదా. మళ్ళీ కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఒక నాలుగు పంపించారు. సో వీటిని పక్కకు పెడితే ఇక్కడ స్మార్ కి సంబంధించినటువంటి కొన్ని చాక్లెట్స్ ఉంటాయి, మోస్ట్లీ ఇంకా అవే ఉంటాయి. ఈ చాక్లెట్స్ ఆల్రెడీ సగం అరిగిపోయి సగం కరిగిపోయి వచ్చినాయి. ఓకే, let it be, తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెడితే మళ్ళీ నార్మల్ అయితే. అండ్ దీంతో పాటు పీనట్ చాకో చిప్స్ అండ్ వామ్మో ఇదేదో పెద్ద చాక్లెట్ పంపించారు. Here it is. ఇది కూడా ఒక choco slice along with choco cookies. And దీంతో పాటు స్మోర్ కి సంబంధించినటువంటి ఆల్మండ్ స్నాప్స్ అండ్ మళ్ళీ కొన్ని చాక్లెట్స్ అలాంగ్ విత్ ఇక్కడ కూడా మనకి చిల్డ్ డార్క్ చాక్లెట్ పౌడర్ పంపించారు అలాంగ్ విత్ రోస్టెడ్ ఆల్మండ్స్. అన్నిటికన్నా నాకు ఈ బాక్స్ అయితే బాగా నచ్చింది, షెల్ లాగా. సో రకరకాల మనకు కావాల్సిన థింగ్స్ అన్నిటిని కూడా జాగ్రత్తగా చేసుకోవడానికి బాగుంటుంది. ఎనీవే, పోకో, షామీ అలాగే రెడ్మీ తరఫున అలాగే నా తరఫు నుంచి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ దివాళీ. అండ్ మన తరఫు నుంచి బ్రాండ్ కూడా హ్యాపీ దివాళీ.